ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల గురించి 310 రూపీస్, 310 రూపాయలు.
310 రూపీస్కి సార్. ఇవి వివింగ్ కదా ఇవి?
మొత్తం వీవింగ్, ఎక్కడ ప్రింట్ లేదు, మొత్తం వీవింగ్ చూసుకోవచ్చు.
చూడండి, ఇలాంటి వివింగ్ ఉన్నాయి, బూటా మొత్తం ప్రింట్ రేట్కి ఇస్తున్నారు మీరు.
బ్యాక్ సైడ్ ఇప్పి చూడండి, తిప్పి చూసుకోవచ్చు. మొత్తం వీవింగ్ ఓన్లీ 310. ప్రింట్ రేట్కి వీవింగ్ సారీ దొరికేది ఒకటే దగ్గర, లగన్ షా శారీస్లోనే కూడా. ఇచ్చోండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ధర్మారం పట్టు శారీస్,
చూసారా డిజైన్లు? బషీర్ భాయ్ తొందరగా వెయ్యండి, మా బషీర్ భాయ్ కొంచెం స్లో అండి బాబు. చూడండి, బషీర్ భాయ్ ఆలోచించి ఆలోచించి చూపిస్తుంటారు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో డిజైన్లు చూడండి, కలర్స్ చూడండి, ప్యాటర్న్స్ చూడండి, ఇవన్నీ కూడా మా అక్క చెల్లెల గురించి. ఇవి ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 8. క్లారిటీగా మీరు చూడండి ఎంత బాగుందో design, బుటిక్ స్టైల్ క్వాలిటీ ఎంత బాగుందో చూడండి.
boutique style saris sir ఇవి. ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు మీరు?
229 రూపీస్, 229లో ఛాలెంజ్ మీకు ఈ క్వాలిటీ.
229కి డైరెక్ట్ నుంచి డైరెక్ట్ prices.
చూడండి, ఇలా కొంగొచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ చాలా బాగుంటుంది. మొత్తం క్రషింగ్ కూడా వస్తుందండి, crushing కూడా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్.
Finishing gap style double border,
ఇది బార్డర్ చాలా బాగుంటుంది అండి, కొత్త ప్యాటర్న్ వస్తుంది. ఈ పేతాని బార్డర్లోని కొత్తగా వచ్చింది.
Paithani border వివింగ్లోనే
పేతాని బార్డర్ మొత్తం జరి, మొత్తం ఈ వీవింగ్ లైన్స్ కూడా వీవింగ్ ఉన్నాయి, మొత్తం ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది అండి. చూడండి, ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ సూపర్లో సూపర్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 339 రూపీస్.
339కి.
మూడు.
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అనస్ గారు,
ఏంటి సార్ ఇవాళ ఏమున్నాయి సెటప్?
చాలా సూపర్లో సూపర్ ఉన్నాయి కలెక్షన్స్ చూడండి ఎలా ఉన్నాయి, ప్యాటర్న్స్, డిజైన్స్, మోడల్స్. ఇంకా ఇప్పుడే స్టాక్ వేడి వేడి పొగడేయడం ఓపెన్ చేసారు, పెడుతున్నారు, ఇంక ఇప్పుడే పెడుతున్నారు.
అరే చూడండి, పట్టు సారీస్ కూడా ఉన్నాయి వీడియోలో.
బట్ పట్టు సారీస్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అది కూడా రకాలైతే చాలా ఉన్నాయి. అబ్బా ఇక్కడ చూసారా, ఇవన్నీ రకాలు కావాలంటే మరి లగన్ షా శారీస్ వేర్ హౌస్కి రావాల్సిందే. న్యూ ప్యాటర్న్స్, న్యూ డిజైన్స్ చూపిస్తాను అనస్ గారు ఈరోజు.
ఓకే,
మరి ఇలాంటి ప్యాటర్న్స్ కావాలంటే మాత్రం లగన్ షా శారీస్కి రావాలంటే ఒకసారి అడ్రస్ కూడా చెప్పేస్తా. హైదరాబాద్లో అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మధ్యన సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రాయమాడు షోరూమ్ కనబడుతుంది.
అవును,
కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ బాగా గుర్తు పెట్టుకోండి. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉంది. ఇంకా ఆన్లైన్ గురించి మా అక్క చెల్లెలు స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి మాత్రం వెంటనే కాల్ చేసి పర్చేస్ చేసేసుకుంటున్నారు. మీరు కూడా అలాగే చేసుకోండి. ఈ రోజు ప్యాటర్న్ లైన్స్లో విస్కోస్ బార్డర్ అండి.
Viscose border,
viscose two sides కూడా వస్తుంది బార్డర్, లైట్ వెయిట్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
fresh prints.
Fresh new వేడి వేడి పకోడీ ప్రింట్స్ అన్ని కూడా ఇచ్చోండి.
ఓకే,
ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చాలా బాగుంటుందండి.
చాలా లైక్ చేస్తున్నారు ఈ శారీస్ సార్ అందరు.
ఇచ్చోండి, నాచు రంగు, డార్క్ నాచు రంగు పైన మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. చాలా చిన్న సెట్ అండి. ఇలాగ మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది.
కానీ ఇవి క్వాలిటీ సార్ మీరు మంచి ఇస్తా కదా.
మంచి క్వాలిటీ. అందుకే లగన్ షా అంటే బాద్షా, చీరలకి బాద్షా. లగన్ షా అంటే చీరలకి బాద్షా. ఇది ప్రైస్ ఓన్లీ 229 రూపీస్, 229 రూపాయల్లోనే.
229 రూపీస్కి మంచి హెవీ క్వాలిటీ.
నెక్స్ట్ వెరైటీ నేను కాదు మీరు పట్టుకొని చెప్పాలా ఎలా ఉందో.
ఓహోహో, ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇవి, ఎంత స్మూత్.
జారిపోతుంది పట్టుకుంటే. సూపర్ ఫ్యాబ్రిక్ ఇచ్చోండి. ఇది మీకు బాక్స్లో 700 రూపీస్ రేంజ్ ఐటమ్.
ఓకే,
ఇది మనం ఇస్తాం మీకు చాలా తక్కువలో తక్కువ అండి. ఇచ్చోడండి, ఇచ్చోండి. ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న design. 2 sides weaving border చూడండి ఎలా ఉందో.
క్వాలిటీ ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంటుంది.
3D weaving border.
3D weaving border వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ ఉందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులోని. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
Okay,
మొత్తం 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ బండల్స్ ఉంటాయండి. బండల్ టు బండల్ లాక్కోవాలన్నమాట రేట్ విన్న వెంటనే. ఇవన్నీ డిజైన్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి.
dark light అన్ని మస్తు ఉన్నాయి ప్రింట్స్.
అన్ని ప్రింట్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి, సూపర్లో సూపర్ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి డిజైన్లు కూడా చాలా ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలంటే కూరగాయలు కొనేలా కొనియాల.
ఎంత సార్? 500?
ఇది 500 అయితే మీకు ఇచ్చేస్తాను మా అక్క చెల్లెలకి ఓన్లీ 345 రూపీస్, 345 రూపాయలు.
345. సార్ ఇవి హెవీ ఫ్యాబ్రిక్ కదా, 345.
Heavy fabric only 345 rupees.
Okay,
Next pattern ఈ జరీ లైన్స్ వీవింగ్ ప్లెయిన్ కూడా అమ్ముతున్నాం. ఇందులో మనం ఈరోజు కొంగులో టజల్స్ వచ్చేసి మొత్తం మీకు శారీలో ఉన్న ప్యాటర్న్ డిజైన్ చాలా కొత్తది ఇస్తానండి. కొంగులో టజల్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ మొత్తం వీవింగ్ జరీ లైన్ ప్లస్ ఇందులో ఈరోజు వర్క్ బ్లౌజ్ కూడా, work blouse border colour ఏది ఉంటుందో అదే మీకు వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
work blouse
చాలా బాగుంటుంది క్వాలిటీ, ఫ్యాబ్రిక్, డిజైన్ ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ చిన్న సెట్ అండి, 6 కలర్స్ది ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంది. సూపర్లో సూపర్ క్వాలిటీ, ఇది సూపర్ ప్యాటర్న్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 339 రూపీస్, 339 రూపాయలు.
339కి. ఇంకా work blouse sir.
Work blouse కూడా. నెక్స్ట్ వెరైటీ యూనిఫామ్లో ఈ డిజైన్ ఆన్లైన్ ట్రెండింగ్ ఫుల్గా నడుస్తుందండి.
ఓహో,
ఇందులో స్పెషల్ ఏముందంటే కొంగులో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ది బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. చాలా బాగుంటుంది ప్యాటర్న్.
సింగిల్ యూనిఫామ్ కలర్.
యూనిఫామ్ కలర్లో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మీకు కొంగు కలర్దే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇంక ఇందులో చూడండి, ఇప్పుడు నేను స్టార్టింగ్ మీరు తీసుకోవాలా, ఫుల్ క్వాంటిటీ కొంటున్నారండి బాబు.
పండగ కలెక్షన్ ఇప్పుడు ఇస్తున్నారు సార్, అందరు తీసుకుంటున్నారు క్వాంటిటీ క్వాంటిటీ అందరు.
ఇప్పుడు కూడా మాకు ఖాళీ లేదు.
ఆహా,
ఇందులో మీకు ఫోటోగ్రాఫిక్లో చూసుకోవచ్చు ఎంత క్లారిటీగా మీరు చూడండి ఎంత బాగుందో design.
boutique style,
Next box catalogue కాంబోలో Lagan Shah sarees branding అంటే ఇది మన own manufacturing designs, quality pattern, మంచి క్వాలిటీ, మన తెలుగు రాష్ట్రాల్లో నడిచేలాంటి రకాలన్నమాట.
direct branding. Okay,
ఇది చూడండి, జెకాట్ బార్డర్ కూడా వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
border sir.
మొత్తం ఇది బ్రోకెట్ అండి, దానిపైన డిజైన్ అనమాట. ఇది బ్లాక్ అనమాట. ఇది మనం మ్యాస్మెలో అంటారు నార్మల్, ఇది బ్లాక్ మ్యాస్మెలో చెప్పొచ్చు మీరు.
అవును, బ్లాక్ మ్యాష్మెల్.
బ్లాక్ మ్యాస్మెలో ఇంకా రేట్ ఎక్కువ ఉంటుందండి. జేకాట్ బార్డర్తో పాటు ఇస్తున్నానండి, చీరకు వస్తుంది అలాంటి బార్డర్ ఫినిష్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఈ బార్డర్ సార్ 1500 చీరాకి వస్తాయి ఇలాంటి ఫినిషింగ్.
ఇది చూడండి, అంటే మా దగ్గర కరెక్ట్ ప్రైస్ ఇచ్చేస్తాను అనమాట హోల్సేల్లోని.
ఆహా, ఓకే,
2 రూపాయల కిలో బియ్యం రేట్లు అనమాట మన దగ్గర.
డైరెక్ట్
ఏ ఐటమ్ మీరు బయట తీసుకుంటే 600కి ఇస్తారు. మీరు ఏ రేట్ సేల్ చేస్తారు? 600 తీసుకెళ్ళి 700 800కి సేల్ అవుతుందా? ఇక్కడ లగన్షా శారీస్లో తీసుకెళ్ళండి 410 రూపీస్, 410 రూపాయల్లో తీసుకెళ్ళండి, హాయిగా మీరు 600కు అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
410. ఓకే,
నెక్స్ట్ ప్యాటర్న్ 2D మ్యాచింగ్లో జెకట్ బార్డర్లోని సూపర్లో సూపర్ క్వాలిటీ చూడండి.
ఓకే.
డైలీ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయండి. కొంగు కూడా చూసుకోవచ్చు, జరీ లైన్స్ కొంగు వచ్చి ప్యాటర్న్ మోడల్ చూడండి ఎంత బాగుందో. సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్లో సూపర్ డిజైన్ అనమాట. ఇంకా రకాలైతే లగన్షా శారీస్కి చూసే అవసరం లేదు. డైలీ కొత్త కాన్సెప్ట్లో కొత్త డిజైన్స్ అయితే వర్షం కురిసేలాగా కురుస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. చూడండి అనస్ గారు బ్లౌజ్లో కూడా వర్క్ సూపర్ క్లియర్గా ఉంటుంది.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులోని, మొత్తం ఫ్యాన్సీ కలర్స్. చిన్న సెట్ అండి ఈసారి 5 కలర్స్ మ్యాచింగ్ సెట్ మీకు. ఓన్లీ 5 కలర్స్, 6 కూడా కాదు, 5 కలర్స్.
మంచి బ్లౌజెస్.
పౌచ్ ప్యాకింగ్లో only 590 rupees, 590 rupees.
590 రూపీస్కి. Okay.
Cut border parrot special.
Border.
Okay, ఇది ప్యారెట్ వీవింగ్ బుట్ట, ప్రింట్ కాదు. ఓకే, కొంగులో టజల్స్, మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఇప్పుడు మనం పెడదాం అనస్ గారికి ఎగ్జామ్.
ఓకే.
ఓకేనండి, అయిపోయిందా? ఇక్కడ వరకు చూస్తారు.
అవును.
ఓకే, తర్వాత ఇందులో మనం బ్లౌజ్ కూడా చూద్దాం. ఇగోండి, విస్కోస్లో కూడా బూటీ బ్లౌజ్ కాదు, మొత్తం మంచి కలంకారీ బ్లౌజ్ ఇచ్చోండి.
ఓకే.
మొత్తం జాల్ జంగ్లా కళాంజలి డిజైన్ బ్లౌజ్ ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ ఇచ్చోండి.
విస్కోస్ వివింగ్ ఉన్నాయి సార్ ఇవి.
కలర్స్ కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఇచ్చోండి, చిన్న సెట్, మొత్తం వీవింగ్, ప్రింట్ అనేది ఇక్కడ లేనే లేదు, మొత్తం వీవింగే ఉంది ఇందులోని.
అన్ని వివింగ్ కదా సార్ ఇవి? అవును.
ఎక్కడ కూడా ఏది కూడా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్తో తయారైంది.
ఈ కాన్సెప్ట్ అయితే సార్ ఎక్కువ రేట్ అందరికి.
ఇచ్చోండి, 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఇస్తున్నానండి. స్టాక్ ఫుల్గా ఉంది, తొందరగా తీసుకోవాలా. అనస్ గారు రేట్ చెప్తారు, చెప్పండి.
ఎంత సార్?
మీకు ఎగ్జామ్ 800 ఉండొచ్చు, 800 ఇంకా తక్కువ.
మినిమం 800 అలా. సార్ 700 అప్రాక్స్.
నెక్స్ట్ ఐటమ్ చూపించాలి, తొందర చెప్పండి. నెక్స్ట్ ఐటమ్ చూపించాలా.
ఎంత సార్? 650.
ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల గురించి 310 రూపీస్, 310 రూపాయలు.
310 రూపీస్కి సార్. ఇవి వివింగ్ కదా ఇవి?
మొత్తం వీవింగ్, ఎక్కడ ప్రింట్ లేదు, మొత్తం వీవింగ్ చూసుకోవచ్చు.
చూడండి, ఇలాంటి వివింగ్ ఉన్నాయి బూటా మొత్తం.
బ్యాక్ సైడ్ ఇప్పి చూడండి, తిప్పి చూసుకోవచ్చు. మొత్తం వీవింగ్ ఓన్లీ 310.
ప్రింట్ రేట్కి ఇస్తున్నారు మీరే.
ప్రింట్ రేట్కి వీవింగ్ సారీ దొరికేది ఒకటే దగ్గర, లగన్ షా శారీస్లోనే.
ఓకే.
అందరూ చాలా మంది వీడియోలు వేస్తారు, చాలా మంది చూపిస్తారు. అక్కడ చూపించేది ఒకటి, మీరు వేర్ హౌస్కి షాపులకి వెళ్తే ఇచ్చేది ఒకటి, ఇక్కడ ఏది చూపిస్తాం అది ఇస్తాం అనమాట.
ఆన్లైన్కి అయితే మీరు అందరికీ తెలుసు, మీరే ఏది అయితే చూపిస్తే ఇస్తా.
ఫాస్ట్ సర్వీస్, ఫాస్ట్ సర్వీస్ మీకు తత్కాల్ లాంటి సర్వీస్ అనుకోండి. ఇంకా ఈ పట్టులో చాలా బాగుంటుందండి.
ఓకే.
అబాయ పట్టు ఇది కొత్తగా వచ్చింది. ఇది ప్యూర్ అండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ధర్మవరం.
ధర్మవరం ప్యూర్ క్వాలిటీ చూడండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ బ్రోకెట్ బ్లౌజ్ ఉంది, ఇలాగా రిచ్ పళ్ళు. ఇది మొత్తం శారీలో ఉన్న ప్యాటర్న్ డిజైన్ మొత్తం మీనాకారితోని. ఇందులో మీకు చాలా ఉన్నాయి డిజైన్లు అయితే. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ధర్మవరం పట్టు సారీస్.
చూసారా డిజైన్లు? బషీర్ భాయ్ తొందరగా వెయ్యండి, మా బషీర్ భాయ్ కొంచెం స్లో అండి బాబు. చూడండి, బషీర్ భాయ్ ఆలోచించి ఆలోచించి చూపిస్తుంటారు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో డిజైన్లు చూడండి, కలర్స్ చూడండి, ప్యాటర్న్స్ చూడండి, ఇవన్నీ కూడా మా అక్క చెల్లెల గురించి ఇవి price only to only 875 rupees, 875 రూపాయలు.
Only 875 సార్. హోల్సేల్లోనే 1250, 1350 ఉన్న ధర్మవరం సారీస్ మీరే ఎంతకి ఇస్తున్నారు సార్ ఇంత తక్కువ?
ధర్మం సారీస్ ఉన్నాయి. మా అక్క చెల్లెలు 1250కి అమ్ముకోవచ్చు కదండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో, డిజైన్లు చూడండి.
ఒక 50, 10, 20 కూడా తీసుకోవచ్చు.
ఈజీగా మీకు ఎన్ని కావాలన్నీ తీసుకోండి, మీకు సెట్ వైజ్ ఏం లేదు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు మీరు.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ డిజిటల్ ప్రింట్ లిలిన్లో సిల్వర్ జరీ బార్డర్లోని ఈరోజు ఇందులోని కొత్త డిజైన్స్ వచ్చాయండి. మనం రెగ్యులర్గా నాన్ స్టాప్గా ఇస్తున్నాం. ప్రతిసారి వాల్యూమ్ మారిపోతుంది అనమాట, డిజైన్లు మారిపోతూ ఉంటాయి. క్వాలిటీ అయితే అదే ఉంటుంది, మీకు డిజైన్లు మారిపోతే సూపర్గా ఉంటాయండి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కొత్తవి ఉన్నాయి చూడండి.
ఓకే.
మొత్తం colour chart, new colour chart, new ప్యాటర్న్తో వచ్చాయండి. మొత్తం మీకు ఇలాగా 8 colours, 8 different different designs ఉంటాయండి. ఇది చూడండి, colour matching, design, print super.
చాలా మస్తు designing.
Price only 249 rupees, only 249.
249.
Next మీకు ఇది బార్డర్ చాలా బాగుంటుందండి, కొత్త ప్యాటర్న్ వస్తుంది. ఈ పేతాని బార్డర్లోని కొత్తగా వచ్చింది.
పైథానీ బార్డర్ వివింగ్లోనే.
పేతాని బార్డర్ మొత్తం జరీ, మొత్తం ఈ వీవింగ్ లైన్స్ కూడా వీవింగ్ ఉన్నాయి. మొత్తం ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది అండి. చూడండి, ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ సూపర్లో సూపర్, చాలా బాగుంటుంది అండి.
ఓకే.
డిజైన్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజ్లో మీరు వీవింగ్ వచ్చే డిజైన్ చూసుకోవచ్చు. బాందిని బూటీస్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. సాఫ్ట్ సూపర్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా ఉన్నాయి చూడండి. స్ప్రెడ్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ కొత్త కాన్సెప్ట్లో ఇలాంటి ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only to only 369 rupees, only 369.
369 రూపీస్కి. ఓకే.
Next item ఇంకా డైలీ నడుస్తున్న వీవింగ్ లైన్స్ కాకుండా ఈరోజు చెక్స్ ఇస్తున్నా. ఇందులోనే మీకు చెక్స్ వీవింగ్ లైన్స్ మనం 285లో ఇచ్చాం.
చెక్స్
ఈ చెక్స్ మీరు తీసుకోండి 295లోనే.
295కి
10 రూపాయలు ఎక్కువలో ఎవరండి మొత్తం చెక్స్ ఇస్తారు. ఖాళీ లైన్స్, మళ్ళా డబల్ లైన్స్, చెక్స్ అంటే డబల్ లైన్స్, మొత్తం డబల్ అయిపోయింది కదండి మొత్తం వీవింగ్ జరీ లైన్స్.
డబల్ అది.
అది మేము తీసుకునేది 10 రూపాయలు ఎక్కువ. చాలా మంది ఏం చెప్తారంటే, అమ్మ 285 290కి నేను లైనింగ్ ఇచ్చాను కదా, ఇప్పుడు చెక్స్ వచ్చింది కదా అని చెప్పి 400 చెప్తారు. అలా నమ్ముకొని తీసుకోవద్దు, అలా అమ్ముతారు.
375, 380 అలా అమ్ముతున్నారు.
అలా నమ్ముకొని తీసుకోవద్దండి. ఇక్కడ లగన్ షాక్ రండి, కరెక్ట్ ప్రైస్లో తీసుకోండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 295 రూపీస్లో 6 కలర్స్ the design ఉంది. ఇంకా ఇందులో డిజైన్స్ ఇలాగా చాలా ఉన్నాయి చూడండి.
డస్టీ, డార్క్ అన్ని
డస్టీ, డార్క్, లైట్, పేస్టల్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
క్వాంటిటీ ఇస్తా అందరికి.
క్వాంటిటీ ఎంత కావాలంటే అంత తీసుకోండి. ప్రైస్ ఓన్లీ 295 రూపీస్, 295 రూపాయల్లోని one shot item ఇది.
Okay,
ఇంకా మళ్ళీ వచ్చేసాం లగన్ షా శారీస్ బ్రాండ్ దగ్గరికి.
direct LF sarees
చూడండి, బాక్స్ catalogue కాంబోలో ఇది బెంటెక్స్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. 2 సైడ్స్ కూడా ఈక్వల్ బెంటెక్స్ బార్డర్ ఈ సారీ 2 సైడ్స్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ ఏంటి, క్వాలిటీ ఏంటి, డిజైన్ ఏంటి, సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇలా కొంగొచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ చాలా బాగుంటుంది. మొత్తం క్రషింగ్ కూడా వస్తుందండి, Crushing కూడా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది.
finishing gap style double border.
లాస్ట్లో బ్లౌజ్ బూటీస్ది కలర్స్ కూడా చూసుకోవచ్చు. మంచి ఫ్యాన్సీ పేస్టల్ మ్యాచింగ్ ఉందండి, మొత్తం కూడా పేస్టల్ కలర్స్ అన్ని డిఫరెంట్ అండ్ పేస్టల్ కలర్ మ్యాచింగ్లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఇది మీకు price only to only 350 rupees with catalogue కాంబోలో 350, 350 రూపాయలు.
350 rupees. okay.
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఈ బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, బాగా నడుస్తుంది. ఇచ్చండి, పైన కూడా బార్డర్ వస్తుంది.
ఈ బార్డర్
ఈ బార్డర్ చూసారా ఎంత ఫ్యాన్సీ. ఇందులో మనం కొత్త ప్రింట్ తెచ్చాం, కొత్త డిజైన్, అన్ని కొత్త కలెక్షన్స్.
కానీ కొత్త కలెక్షన్స్ ఇవి.
డైలీ కొత్త కొత్త వస్తాయి, ఇక్కడ పాత ఉండనే ఉండవు.
అవును.
డైలీ వస్తాయి వెళ్ళిపోతూ ఉంటాయి, వస్తాయి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇచ్చోండి, ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, ప్యాటర్న్, మోడల్, వెరైటీ సూపర్గా ఉంటుందండి. ప్లస్ ఇందులో మీకు బూటీస్ బ్లౌజ్ కూడా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. Super pattern, super design, super quality అండి. చూడండి, వా గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో, pink colour, brown colour. Price చూస్తే only to only 425 rupees, 425 రూపాయలు.
425 రూపీస్కి. ఓకే.
ఇంక ఇలా ప్యాటర్న్స్, డిజైన్స్, మోడల్స్, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి ఈ లగన్షా శారీస్ వేర్ హౌస్లో. క్యాటలాగ్స్ కూడా చూస్తున్నారు కదా, బల్క్గా స్టాక్ మీకు క్వాంటిటీ కూడా ఇక్కడ లగన్షా శారీస్లో అవైలబుల్గా ఉంటుందండి.
క్వాంటిటీ.
ఇవన్నీ కూడా కొత్త కొత్త ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్ నాన్ స్టాప్గా వస్తున్నాయి, నాన్ స్టాప్గా వెళ్తున్నాయి. మా అక్క చెల్లెలు కూడా ఆగకుండా చాలా మంది వస్తున్నారు, ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నారు. మీరు కూడా అలాగే తీసుకోండి. ఈ లగన్షా శారీస్ వేర్ హౌస్కి వచ్చి ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.